ఐదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దండు బ్రదర్స్ విక్షిత్ విహాన్ గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా అండి. జత యొక్క చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు, రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 51 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ జత భోగాది రాఘవయ్య గారు బయలుదేరి రావాలా? ఏడవ జత ఐరెడ్డి రవీంద్రారెడ్డి అర్జునాపురం వారు బయలుదేరి రావాలా? ఎనిమిదవ జతగా దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారి హున్నూరా గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం వారు మంచి హెవీ కాంపిటీషన్ జత రెడీగా ఉండాలా. ఎనిమిదో నెంబర్ గా మీ జత కోసమే ఇంతమంది జనం వెయిట్ చేస్తారంట చింతకుంట అంతా. కాడి వద్దలకు మంది కాడి సిద్ధంగా రావాలంటే భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి వారి జత ఇంకా రాలే, బయలుదేరి రావాలా? కాడి కట్టాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొంచెం దూరం జరగాల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు దాసరపల్లి వారి జత సిద్ధంగా వచ్చాయి. 7వ నెంబర్ ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు అర్జునాపుర గ్రామ దొర్నిపాడు వారు రెడీగా ఉండాలి. 8వ నెంబర్ చింతకుంట వరకు రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. 5వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానాన్ని కూడా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. తొందరపడే వచ్చి టైం వేస్ట్ అవుతుంది.
జూమ్ చేయి ఏం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని కూడా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు దాసరపల్లి గ్రామం దువ్వూరు మండల కడప జిల్లా వారి కాడికట్టుకొని రెడీగా ఉండాలి. 7వ నెంబర్గా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు అర్జునాపుర గ్రామ దొర్నిపాడు మండల వారి జత సిద్ధంగా ఉండాలండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.